Okay, ready. Just 2 నిమిషాలు, రెండు నిమిషాలు, 2 నిమిషాలు, 2 5 minutes. Okay madam.
Hi, welcome to AR Safiya. ఈరోజు నేను కౌలాస్ కోట పోస్టర్ రిలీజ్
Poster release.
అంతేనా? Hi, welcome to hi welcome to AR Safiya. ఈరోజు నేను ఒక ఈవెంట్కి వచ్చాను. ఆ ఈవెంట్ ఏంటంటే ఒక స్మాల్ మూవీ, కానీ ఆ స్టోరీ మాత్రం చాలా బాగుందండి. ఆ మూవీ పేరు ఏంటంటే కౌలాస్ కోట. పోస్టర్ లాంచ్ ఈవెంట్ ఈరోజు. అక్కడే ఇక్కడ అంటే అక్కడే ఉన్నాను నేను. చాలా బాగుంది, స్టోరీ కూడా బాగుంది. అయితే నేను డైరెక్టర్ శర్మ గారు నాకు ఒక 10 ఇయర్స్ నుండి తెలుసు కాబట్టి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. వచ్చాను, చాలా బాగుందండి. ఈరోజు తీసిన వీడియోస్ అన్నీ నేను రేపు నా యూట్యూబ్ ఛానల్లో పెట్టబోతున్నాను. అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.